యోహాను ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని వ్రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆది యందు ఏం జరిగింది? ఆకాశము, భూమి, సూర్యచంద్రాదులు, నక్షత్రములు అన్నీ కూడా దేవుని వాక్కు చేత నిర్మించబడ్డాయి. సర్వ సృష్టి కూడా ఆయన వాక్కుతో నిర్మించబడ్డాయి. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించారు బిడారా. ఆయనే యేసయ్య. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆదిలో వాక్యమైన దేవుడే ఈనాడు యేసు ప్రభువుగా పుట్టిన దేవుడు బిడారా. అందుకని ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడై ఉండెను రాయబడి ఉంది. మరి ఆయన పుట్టుకతోనే కాలములు రెండుగా విభజించబడ్డాయి. ఏంటవి? క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము.